ఇది వచ్చి చందేరి మీద మహేశ్వరి స్టైల్లో బోర్డర్ అండి. ఈ బోర్డర్ కూడా యాంటిక్ జరీతో వచ్చింది. ఇది బాగుంటుందండి, మనకేమి జర్నీస్కి కానీ అన్నిటికీ బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అండి. పళ్ళు ఇదండి, ఇది పళ్ళు చూసారా? చక్కగా చిన్నపాటి కిటీ పార్టీస్కి, చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకుంటానికి వీలుగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్ వస్తుంది. ఇది వచ్చి ఒక లాంటి బ్లూ అండి. డార్క్ మేఘాలు డార్క్ కలర్లోకి అయితే ఎలా ఉంటాయి, వర్షం వచ్చే ముందు వచ్చే బ్లూ లాంటిది. ఇది చూడండి, ఇది పళ్ళు యాంటిక్ జరీతో ఉంది. ఇది వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ అండి. మీకు ఈ ఫ్యాబ్రిక్ చూడండి, చక్కగా చాలా మెత్తగా ఉంది, యాంటిక్ జరీతో ఉందన్నమాట. ఇది వచ్చేసి లైట్ వైన్ కలర్ అండి. మనం నేరేడు పండుని కొరికిన తర్వాత లోపల ఉంటుంది చూసారా, ఒకలాంటి కలర్ అన్నమాట. అది డార్క్ ఆనియన్ పింక్ అనుకోవచ్చు, ఏదైనా అనొచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. డిస్కౌంట్తో ఇస్తున్నాం. ఇది వచ్చి మంచి కనకాంబరం కలర్లో ఉందండి. దానికి వచ్చేటప్పటికి గ్రే అన్నమాట. కలర్ కాంబినేషన్ చాలా కొత్త కలర్ కాంబినేషన్ ఇలా ఉందండి శారీ అంతా.